ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమల్లోకి తెచ్చింది. స్త్రీ శక్తి పేరుతో అమల్లోకి తెచ్చిన ఈ పథకాన్ని రీసెంట్గా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఉండవల్లిలో మొదలుపెట్టారు. అయితే ఈ పథకం మీద వైసీపీ వెంటనే విమర్శలు గుప్పించడం ప్రారంభించింది. వైఎస్ జగన్ పత్రిక సాక్షిలో ఈ పథకం మీద వ్యతిరేక కథనాలు కూడా వచ్చాయి. రీసెంట్గా టీడీపీ మాజీ మంత్రి పీతల సుజాత కూడా దీని మీద ఘాటుగా స్పందించారు. స్త్రీ శక్తి పథకం మీద వైసీపీ పత్రిక సాక్షిలో చేస్తున్న విమర్శల మీద స్పందిస్తూ వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతి కూడా జీరో ఛార్జీతో పులివెందుల నుంచి అమరావతికి రావచ్చని పీతల సుజాత సూచించారు. తద్వారా ఈ పథకం ఎలా అమలవుతుందో ఆమెకు తెలుస్తుందన్నారు. సదుద్దేశంతో ప్రారంభమైన ఈ పథకం మీద విమర్శలు తగవని ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సీఎం చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ఒక్కటొక్కటిగా అమలు చేస్తున్నట్లు పీతల సుజాత వివరించారు. ఇందులో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చామని, గత వైసీపీ ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం ఇస్తామని చెప్పి ఒక్కరికే పరిమితం చేశారన్న విషయాన్ని గుర్తు చేశారు. అలాగే అమరావతి అభివృద్ధి, పోలవరం నిర్మాణం, రహదారుల విస్తరణ వంటి అనేక కార్యక్రమాలని వేల కోట్లతో చేపడుతున్నట్లు పీతల సుజాత వివరించారు. ఇదే తరహాలో రాబోయే నాలుగేళ్లలో మరిన్ని పథకాలను అమలు చేసి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తామని ఆమె వెల్లడించారు.